Good afternoon friends. నేను పొద్దున్నే షాప్ కాడికి రెడీ అయ్యాను. నిన్న మొన్న పని లేదు. అంటే మా పని తెలుసు కదా, ఒక రోజు రెండు రోజులు బాగా జరిగితే 3 రోజులు పని ఉండదు. అలాగే నాకు కూడా ఆరోగ్యం ఒక రోజు బాగుంటే 2 రోజులు బాగుంటుంది. నా పని అంతే, నేను అంతే. వచ్చిన రోజు ఇరగదీసామనుకుంటాం, రాని రోజు ఎందుకు చేతకాని వాళ్ళు అనుకుంటాం. ఇది ఉదయం నేను షాప్ దగ్గర పోయి లైవ్ పెట్టుకున్నా. పిచ్చాపాటిగా లైవ్ కాసేపు కాలక్షేపంగా మాట్లాడుకునేటప్పుడు ఒక క్లచ్ బిల్ ఒకటి వచ్చింది, యూనికాన్ది. 180 రూపాయలతో స్టార్ట్ అయింది. 180 రూపాయలు అంటే మొత్తం మనకు రావు, దానికి రబ్బర్లు వేస్తాం. 80 రూపాయలు రబ్బర్లు పోతే 100 రూపాయలు దాంట్లో మిగిలినాయి, అంటే మనం చేసిన కష్టానికి. ఇక ఆ తర్వాత పల్సర్ 220 హెడ్ వచ్చింది. దాని వాల్స్ నా దగ్గర లేవు, దాని వాల్స్ బెండ్ అయినాయి. ఇక వాల్స్ నా దగ్గర లేవు, హెడ్ అట్ట ఫౌండరీకి పంపిద్దాం అనుకున్నారు. ఆ కస్టమర్ అంటే మేస్త్రిలే, మెకానిక్, మనకి పనిచ్చేది మెకానిక్లే కదా. ఆ మెకానిక్ ఏమన్నా అంటే, అన్న నేను వాల్స్ తెచ్చిస్తాను చెయ్యన్నా, వేరే సాటికి ఎందుకులే అని చెప్పి షోరూమ్కి పోయి వాల్స్ తెచ్చి ఇచ్చాడు. జనరల్గా పల్సర్ 220 వాల్స్ అంటే జనరల్గా దొరకవు, ఆ బజాజ్ షోరూంలోనే వాళ్ళు తెప్పించారు కాబట్టి ఈరోజు నాకు ఆ 150 రూపాయల పని రావాలని ప్రాప్తం ఉంది కాబట్టి ఆ మేస్త్రి వాళ్ళు తెచ్చిచ్చాడు. అతను మన మీద మన శ్రేయోభిలాషి కాబట్టి వాల్స్ తెచ్చిచ్చారు. కదా, వట్టి ల్యాబింగ్ హెడ్ గ్రైడ్ గిడ్ ఏం అవసరం లేదు, చేసి ఇచ్చాను. 150 రూపాయలు వచ్చినాయి. ఆ హెడ్ పూర్తి చేసేటప్పటికి ఇంకా అయిపోయిందిలే ఇవాళకి నా పని, ఇది ఒక 150 రూపాయలు, అది ఒక 100 రూపాయలు, 250 రూపాయలు వచ్చినాయి, ఇంక ఇవాళకి ఇంతేలే అనుకున్నా. ఆ కాసేపటికి ఆ మేస్త్రి వాళ్ళది కన్సల్టింగ్ ఆఫీస్ ఉందన్నమాట. అంటే పాత బండ్లు అమ్ముతారు, సెకండ్ హ్యాండ్ బండ్లు, వర్క్షాప్ రెండు మెయింటైన్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఎక్కువ కన్సల్టింగ్ ఆఫీస్ బండ్లు ఎక్కువ హెడ్లు వస్తుంటాయి. ఆ తర్వాత Glamour head, Glamour clutch bell తెచ్చిచ్చాడు. జనరల్గా అయితే వాటికి పాత వాళ్ళే సరిపెట్టాలి మనం, దానికి గ్రైలు పోయినాయి. నాకైతే మనసు ఒప్పల. మేస్త్రి దీనికి గ్రైలు వేయించుకుంటే సరే అన్న, ఆ వాల్స్ పాత వేసి గ్రైడ్ అయ్యాను అంటే ఒక గ్రైడ్ వేసా, 2 గ్రైడ్లు ఎందుకులే, సైలెన్సర్ గ్రైడ్ కొంచెం ప్లే ఉన్నాయేం కాదు, పెట్రోల్ వాల్ పక్క గ్రైడ్ మటు కంపల్సరీగా వేయాలి. మనం చేసే పనిలో నిజాయితీ ఉండాలి, కానీ తక్కువ రేట్లో చేసేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అమ్ముకునే బండ్లు కదా. సరిగ్గా మన కష్టం ఎక్కువైనా తప్పదని చెప్పి ఆ పాత వాళ్ళు మంచిగా చూసేసి ఒక గ్రైడ్ సెట్ చేసి ఆ గ్రైడ్ బెగ్గొట్టారండి. ఇప్పుడు నేను చేసే హెడ్కి ఆ గ్రైడ్ బెగ్గొట్టిన తర్వాత ఏమైందంటే అది గ్రైడ్ షింక్ అయింది కొంచెం, లోపల టైట్గా దిగినప్పుడు షింక్ అయింది, అంటే ఆ బెజ్జం కొంచెం టైట్ అయింది అనమాట. ఇక వాల్ ఎక్కల, ఇంకా పాత వాళ్ళు పెట్టుకొని దాన్ని క్లీన్ చేసి నా అవస్థ అంతా ఎంత కాదు, దాన్ని కిందకు తట్టుకోవడం పైకి తట్టడం, మొత్తానికైతే ఫ్రీ చేసి లాస్ట్కి వాల్ సీటింగ్ అయితే చేస్తున్నా. ఈ గ్రైడ్ వేసి చేస్తే ఎంత వస్తాయి అంటే మనకి 350 రూపాయలు తీసుకుంటాం ఒక గ్రైడ్ వేసి పాత వాళ్ళు వేస్తే, కన్సల్టింగ్ ఆఫీస్ కాబట్టి. 350 రూపాయల్లో 70 రూపాయలు గ్రైడ్కి పోద్ది, 30 రూపాయలు డీజిల్ ఖర్చు పోయింది అంత కడిగినందుకు క్లీన్ చేసినందుకు వాటికి. అప్పటికి 250 రూపాయలు మనకు మిగులుతాయి. 250. మళ్ళీ దీని క్లచ్ బిల్ ఒకటి ఇచ్చారు. ఇది మొత్తం మీద కాబట్టి జనరల్గా 180 రూపాయలు తీసుకుంటాం క్లచ్ బిల్లుకి, వీళ్ళు కన్సల్టింగ్ ఆఫీసర్లు కాబట్టి 150 తీసుకుంటాం. దాంట్లో 80 రూపాయలు రబ్బర్లకు పోతే 70 రూపాయలు మిగులుతాయి. అంటే 320 రూపాయలు ఈ పని మీద మిగిలినాయి. పొద్దున్న చేసిన పని మీద ఒక 150 రూపాయలు, 320 ఒక 150, 470 రూపాయలు. ఇంకొక క్లచ్ బెల్లి చేసే కదా యూనికాన్ది, దాని మీద ఒక 100 రూపాయలు మిగిలింది. 450 ఒక 100, 550 రూపాయలు నేను సంపాదించా. ఎంతో కష్టం చేస్తే కానీ నాకు 550 రూపాయలు రాలేదు. కానీ 550 రూపాయలు అంటే మనం ఒకరి కిందకు పోకుండా ఇంటికి షాపులో చేసుకునేది. రెగ్యులర్గా వస్తే పర్లేదు. రెగ్యులర్గా ఇంతకుముందు వచ్చాయి, వారానికి 4 రోజులు పని ఉండేది. అంతకుముందు 2 రోజులు ఖాళీగా ఉండేవాడిని. అంటే ఆదివారం సెలవు ఉంటుంది, శనివారం బండ్లు ఊడదీయరు ఒక్కోసారి. అలా 4 రోజులు మినిమం పని ఉండేది. వారానికి 3 రోజులు పని లేకుండా ఉండేది. ఇప్పుడు ఎట్టుందంటే వారానికి 4 రోజులు ఖాళీగా ఉండాల్సి వస్తుంది. 5 రోజులు, 2 రోజులే పని ఉంటుంది వారానికి. అంటే నెల మొత్తం మీద మహా చేస్తే 8 రోజులు 10 రోజుల కన్నా ఎక్కువ చేయను. అలా అయింది పరిస్థితి. ఎందుకంటే వేరే షాపులు ఫౌండరీలు పెట్టారు, వాళ్ళ దగ్గరే బోర్ కటింగు, థ్రెడ్డింగు అన్నీ ఉంటాయి. మన దగ్గర ఏముంది, వట్టి head lapping, grind setting, clutch rubber సెట్టింగ్సే మనం చేస్తాం. ఇవి అసలు వాస్తవానికి నేను ఈ పని కాదు, నేను ఆయిల్ ఇంజిన్ల పనులు చేసేవాడిని. ఆయిల్ ఇంజిన్లు, జనరేటర్ ఇంజిన్లు, పంప్ సెట్ ఇంజిన్లు అవి చేసేవాడిని. ఆ పని లేకపోవటం వల్ల నాకు వాటిలో హెడ్లు చేసే అనుభవం అవన్నీ ఉండబట్టి నేను ఆ పని తగ్గిపోయిన తర్వాత ఈ పని మొదలుపెట్టాను. ఈ పని బాగానే జరుగుతుంది అనుకునే లోపల ఈ పనిలో ఒక్కొక్కరు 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 పని పెరిగే కొద్దీ పోటీ వస్తూ ఉన్నారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఎదుర్కొంటూ వచ్చాను. ఆ ఎదుర్కొంటూ వచ్చే క్రమంలో లాస్ట్కి ఫైనల్గా వేరే ఊర్లో వాళ్ళు వచ్చి మొత్తం ఆల్ రౌండ్ చేసే పనులు పెట్టారు. ఇంక దాంతో నా పని అంతా పక్కకి వెళ్ళిపోయింది. ఇంకా మిగిలింది నలుగురు కస్టమర్లే ఉండారు. ఆ నలుగురు కస్టమర్ల పనులు చేసుకుంటున్నాను. అది క్లచ్ బెల్ అండి గ్లామర్ది. ఈరోజు అలాంటి 2 చేశాను. అది స్టోన్ బట్టాలి. అలా ఆ రివిట్లు స్టోన్ బట్టి జాగ్రత్తగా అవి ఓడగొట్టి లోపల పాత రబ్బర్లు అరిగిపోయి ఉంటాయి. అవి ఆ రబ్బర్లు కానీ మార్చకపోతే గడ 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 సౌండ్ వస్తుంటుంది బండి. ఆ రబ్బర్లు టెంపర్ అయిపోయి ఉంటే తీసేసి ఆ ప్లేట్ తీసి జాగ్రత్తగా కొత్త రబ్బర్లు సెట్ చేసేవాళ్ళు. అది క్లచ్. నేను చెప్తుంటా కదా, క్లచ్ వర్క్ హెడ్ వర్క్ అంటే నేను చేసే పని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కదా, మీరు ఏం చేస్తుంటారు ఏం చేస్తారంటే బైకులకు సంబంధించిన హెడ్ల పనులు చేస్తాను, పల్సర్ బండ్లు చేస్తాను, గ్లామర్ బండ్లు చేస్తాను, స్కూటీ హెడ్లు చేస్తాను, ఆల్రౌండ్ మొత్తం చేస్తాను. ఒకప్పుడు బుల్లెట్ హెడ్లు కూడా చేసా, కానీ ఇప్పుడు నాకు దానికి సంబంధించినటువంటి గ్రైండ్లు నా దగ్గర లేవు. ఇంకా ఎందుకులే అంత రిస్క్ పని అని చెప్పి మానుకొని వీటి వరకు చేస్తున్నా. హీరో హోండా కానీ, పల్సరీ కానీ, టీవీఎస్ బండ్లు కానీ ఇవన్నీ చేస్తాను. అన్ని షోరూంలో అందరూ ఇంతకుముందు మన దగ్గరికి వచ్చేవాళ్ళు ఎవరు లేనప్పుడు. ఇప్పుడు అన్ని పనులు చేసేవాళ్ళు పెట్టారు కాబట్టి అన్ని ఖాతాలన్నీ వెళ్ళిపోయి పక్కకి వెళ్ళిపోయినాయి. అయినా కష్టమైనా సరే మనం నేర్చుకున్న పని అదే కదా. ఇప్పుడు రైతు పంట పండినా పండకపోయినా వర్షం పడంగానే సేద్యం చేసి విత్తనం వేస్తాడు. తర్వాత పంట ఒక్కోసారి కరువు వచ్చి పంట పండదు. అలాగే మా పనికి కూడా ఇప్పుడు కరువు వచ్చింది, పనిలో పోటీ ఎక్కువైంది. అయినా నమ్ముకున్న పనిని చేస్తూనే ఉన్నాను. అందరూ అడుగుతుంటారు కదా మీరు ఏం చేస్తారు ఏం చేస్తారని. ఇదే నేను చేసే పని. ఆ క్లచ్ రబ్బర్ల సెట్టింగు, ఒకవేళ బెల్లు పోతే బెల్లు మార్చడం, వాల్ సెట్టింగు, గ్రైడ్ సెట్టింగు, వాటికి సంబంధించిన వాల్స్ కొత్త పోతే పూర్తిగా పోతే ఏసీ ఇవ్వటం. మన దగ్గర కన్సల్టింగ్ వాళ్ళు ఎక్కువ వేస్తారు కాబట్టి సామాన్యంగా సాధ్యమైనంత పాత వాళ్ళే వేస్తాము. మెకానిక్లు కస్టమర్ల బండ్లకైతే కొత్త వాళ్ళు వేయించుకుంటారు. ఇది మేము చేసే వర్కు. ఈ పని ఇంతకుముందు ఎవరు లేనప్పుడైతే ఒక్కొక్క రోజు 2000 రూపాయలు, 2.5 వేలు, 3000 రూపాయలు చేసిన రోజులు కూడా ఉండేవి. అయితే 3000 రూపాయలు పని చేస్తే మళ్ళీ 3 రోజులు పని చేయలేదు. అరికాలు మంటలు, తలనొప్పి, కనుగుడ్లు పోటు. ఎందుకంటే దాంట్లో ఉన్న మడ్డాయిలు ఉంటుంది కదా, అంతా కడగాలి. ఆ మడ్డాయిలు కడిగి మన చేతులకి ఎప్పుడు ఆ డీజిల్ అయ్యి ఉంటుంది చేతికి. దానివల్ల విపరీతమైన వేడొచ్చి అరికాలు మంటలు, అరిచేతుల మంటలు, కనుగుడ్లు పోటు, ముక్కులు బిగించడం అంటే డస్ట్ ఎలర్జీ లాగా డస్ట్ ఎలర్జీ రావటం, జలుబు చేయటం. ఈ బాధతో భలే పొగలంతా పనిచేస్తే 2 రోజులు, రెండో రోజు అంతా భలే బాధపడేవాడిని. ఇలా జనరల్గా 600, 700, 800, 900 రూపాయలు పని వేస్తే మటుకు రెగ్యులర్గా చేయగలం మేము. చూశారుగా, అదే ఆ బెల్లు అలా తీసి ఆ లోపల ఉన్న రబ్బర్లు, పోయిన రబ్బర్లు తీసేసి మళ్ళీ కొత్త రబ్బర్లు వేసి 2 స్ప్రింగులు ఉంటాయి, ఆ స్ప్రింగులు వేసి సెట్ చేసి మళ్ళీ రివిట్లు కొట్టాలన్నమాట. ఇది క్లచ్ వర్క్ అంటే మనం చేసేది. ఇంక వాళ్ళు మెకానికల్ బిగించుకొని దాన్ని క్లచ్ ప్లేట్లు ఎక్కించుకొని చేస్తారు. అప్పుడు ఆ సౌండ్ అనేది లేకుండా ఉంటుంది అన్నమాట. లేకపోతే గత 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 సౌండ్ వస్తుంటుంది, ఆ లోపల రబ్బర్లు అరిగిపోతే. ఇది నేను చేసే పని. ఇంతకుముందు ఆటోలు ఈ నాజల్ ఎలిమెంట్లు, ఆయిల్ ఇంజిన్ నాజల్ ఎలిమెంట్లు, పంపునాల టెస్టింగ్ ఆ బల్ల ఆ మిషన్ కూడా ఒకటి తీసి పక్కన పడేసే అది పని లేదు పెద్దగా. కొన్ని రోజుల తర్వాత పంపునాల టెస్టింగ్ అతను కూడా వచ్చాడు, ఈ ట్రాక్టర్లు ఇవన్నీ చేసే అతను. నేను ఓన్లీ ఆయిల్ ఇంజిన్లు, ఆటోలు నాజలు చేసే ఉన్నప్పట్లో. ఇంకా అతను వచ్చిన తర్వాత అతని దగ్గర మిషనరీస్ ఇంకా నాకన్నా మంచి మిషన్లు ఉన్నాయి కాబట్టి మేము ఆల్టర్నేట్గా తయారు చేసుకున్న మిషన్లు. ఏ చెట్టులు చేయలేని కాడ ఎంపల చెట్టు మహావృక్షం ఉన్నప్పుడు, ఎవరు లేనప్పుడు మేమే కొంచెం గొప్పగా ఉండేది పని. ఇంకా అందరూ వచ్చి టెక్నాలజీ అంతా పెరిగిపోయింది కాబట్టి అంత పెట్టుబడి పెట్టి ఆ మిషనరీస్ అంతా నేను తెప్పించలేక ఒక్కొక్క పని మానుకుంటా వస్తా వస్తా లాస్ట్కి అయితే ఇక్కడ దాకా వచ్చా. ఇది ఇంకా ఎన్ని రోజులు నడిచిద్దో, ఎంతకాలం నడిచిద్దో నాకైతే తెలియదు. స్టైల్గా పల్సర్ బండి మీద పోతున్నాడు, మీరేం పని చేస్తారు, మీరేం జాబ్ చేస్తారంటారు కదా. పైన పటారం లోన లోటారం మా పని ఇది. ఉన్న రోజు ఉంటుంది, లేని రోజు లేదు. ఉన్న రోజు ఏమో ఒళ్ళు నొప్పులు, తలనొప్పి వస్తుంది పని ఎక్కువ చేసి. లేని రోజు ఆలోచన చేసి ఆయాసం వస్తుంది. <laughs> ఇలా ఉంటుంది మా పని. భోజనానికి వచ్చే టైంలో పని ఇస్తారండి మాకు. కరెక్ట్గా 12 గంటలకు వస్తుంది పని. 12 గంటలకు వస్తే మేము భోజనానికి వచ్చేసరికి ఒక్కోసారి ఆ గ్రైండ్లు సెట్ కాక లేట్ అయ్యి 3, 3:30 అయ్యిద్ది. కాలు చేతులు వణుకుతుంటాయి ఒక పక్క. అట్లనే పని ఆపి ఇంటికి వస్తే వాళ్ళు వర్కర్లు వాళ్ళు భోజనానికి పోతా మాకు పని ఇచ్చి వాళ్ళు భోజనానికి పోయి ఇచ్చేటప్పటికి మేము పని వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఇంకో వాళ్ళు బిగించుకుంటారు అనమాట. మనం ఆ పని ఇచ్చేస్తేనే కానీ మన దగ్గర పని రాదు. గతంలో నేను అలా టయానికి వాళ్ళకి ఇవ్వలేకపోయినందువల్ల ఇప్పుడు చాలామంది కస్టమర్లు అందరూ వ్యతిరేకం కావడానికి కారణం అది. కానీ ఏం చేస్తాం, మనం ఆకలి చంపుకొని చేసి వాళ్ళ పని. అది 500 రూపాయల పని కావచ్చు, 300 రూపాయల పని కావచ్చు, 1000 రూపాయల పని కావచ్చు. ఒక్కో రోజు విచిత్రం ఏంటంటే నేను చేసేది 700, 800 రూపాయల పని అయితే రెండో రోజు అనారోగ్య సమస్యలు వస్తే ఈ ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలి, చాలా ఖర్చు అవుతుంది. ముందు మెడికల్ షాప్లో పోయి మందులు తెచ్చుకుంటా, ఈ గ్యాస్ ట్రబుల్ టానిక్లు, అటటి వేడి టానిక్లు, ఈ ట్యాబ్లెట్లు అన్నీ తెచ్చుకొని వాడతా. వాటికి తగ్గకపోతే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తే అక్కడ బిల్లు ఎట్లేదన్నా 300, 350 దాకా అయింది బిల్లు.
ఇక్కడ నేను చేసింది 800 అయితే 400, 500 ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర పోయి ఖర్చు పెట్టి, ఈ మెడికల్ షాపులో అయితే ఈ డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోయి ఖర్చు పెట్టి మళ్ళీ బాధగా ఉంటుంది. అందుకని ఎక్కువ పని నేను కోరుకోను. ఎందుకు కోరుకోనంటే ఎక్కువ పని కోరుకుంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. దానివల్ల మనకేముంది, అదేమంటారు, అది వచ్చిన డబ్బులు వచ్చినట్టు అటు పక్కకి వెళ్ళిపోతాయి. మనకు ఒళ్ళు నొప్పులు తలనొప్పి మిగిలిద్ది. మినిమం రోజుకి 800, 700 పని అయితే నేను కోరుకుంటా. అంతవరకు అయితే నేను నా శరీరం తట్టుకుంటుంది. 2000 రూపాయల పని, 3000 రూపాయల పని కూడా చేయగలను. చేస్తే చెప్పాను కదా, రెండో రోజు మూడో రోజు పని చేయలేను, అలా ఉంటుంది. ఒక్కోసారి మా పని వస్తే ఉపిద్రంగా వస్తుంది. ఆ టైంలో వాళ్ళకి అందించకపోతే వాళ్ళకి వర్క్ మెకానికల్ కోపం వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి అబ్బో ఇతను బాగా ముదిరిందిరా, ఇతనికి టెంకి ముదిరింది అని చెప్పి ఆ కోపంతో వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. అంటే మనిషికి ఉంటుంది కదా ఈగో, ఆ ఈగో నాది ముందు చేయలేదు, నాది ముందు చేయలేదు. అందరూ చేయాలంటే కరెక్ట్ టైంకి మనం కరెక్ట్గా చేయలేకపోతే పని తేడా వస్తే మళ్ళీ అట్ట బ్యాడ్ అవుతాం. ఇప్పుడు మనం ఆ సుత్తితో కొట్టేటప్పుడు పొరపాటున చేయి జారిందనుకో, పోయి చేతి మీద పడిద్ది. ఆ రీబూట్ లోడ్ కొట్టేటప్పుడు మనం కొంచెం నిర్లక్ష్యంగా కూడా అనుకో, ఆ కింద బెల్లు లోపల పోల్ అవి పగిలిపోద్ది అనమాట, బెల్లు పగిలిపోయింది. అప్పుడు కూడా మనకే బ్యాడ్ వస్తుంది అనమాట. చాలా జాగ్రత్తగా చేయాలి. ఇంత జాగ్రత్తగా చేసి ఇంత కేర్ తీసుకొని చేసినప్పుడు కూడా మనకే మంచి పేరు రాలేదు. ఎందుకంటే నిజాయితీగా ఏ పని చేసినా ఆ నిజాయితీలో మటుకు వాడికి మంచి పేరు అయితే రాదు. కష్టం కన్నీళ్ళే ఉంటాయి. పని మొత్తం వీడియో నేను తీయలేదు. ఇది మొత్తం పని అంతా తీయాలంటే దాదాపు నేను ఈరోజు చేసిన 4 గంటల సేపు వర్క్ చేశాను. 4 గంటల సేపు వర్క్ చేస్తే నాకు వచ్చిన ఎంత అంటే నా 550 రూపాయలు వచ్చింది. ఈ 550 రూపాయల్లోనే రెంట్లన్నీ కట్టుకోవాలి. మరి వీటితోటి నువ్వు బతికావని మీ అందరికి చాలా డౌట్ రావచ్చు. వీటితోటి నేను బతకలేదు. 2023 దాకా మా అమ్మగారు చనిపోయేదాకా మా అమ్మగారు సపోర్ట్ ఉన్నారు. మా అమ్మగారికి సపోర్టుకు ముందు మా తాత నాయనమ్మ సపోర్ట్ ఉన్నారు. అంతకుముందు మా బాబాయ్ దగ్గర పనిచేశాను. ఆయన దగ్గర వర్క్ చేసి సొంత ఇల్లు పొలం ఉంది కాబట్టి అప్పుడు అలా జరిగిపోయింది. ఇలా ఎప్పుడు కన్నతల్లి సపోర్ట్ వల్ల ఇన్ని రోజులు నెట్టకొచ్చాను. మా అమ్మగారు చనిపోయిన తర్వాత యూట్యూబ్ అనే ఛానల్ పెట్టుకున్నాను. దీంట్లో కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొని సక్సెస్ చేసుకున్న తర్వాత ఎన్నో ఆటుపోట్ల ఇబ్బందులు, ఎన్ని కష్టాలు పడి ఇంత దూరం వచ్చాము. ఇంకా మధ్య మధ్యలో చెప్పాను కదా, రియల్ ఎస్టేట్ వ్యాపారం అట్టాటి కూడా చేశాను. మళ్ళీ ఈ స్పేర్ పార్ట్స్ తెచ్చిపెట్టాను, మళ్ళీ మోటార్ బుష్లు అవి తెచ్చిపెట్టాను. కొత్త కొత్త మార్గాలన్నీ అన్వేషిస్తానే ఉండా. కానీ ఎవరు అంటారు కదా, అన్నీ ఉండడంలో సరికాదురా నాయన, ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి అని. ప్రతి సినిమా ఫీల్డ్లోకి పోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు హీరోలు కారు కదండి. అందరు హీరో కావాలనే పోతారు. విలన్ కాదు, కొన్ని రోజుల తర్వాత విలన్ కావాల్సి వస్తుంది, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కావాల్సి వస్తుంది, కామెడియన్ కావాల్సి వస్తుంది. దేవుడు మనకు రాజని రాదాలంటది. అలాగని ఈ పనిలో ఉన్న వాళ్ళందరూ చెడిపోలేదు, చాలామంది చెడిపోయారు, చాలామంది బాగుపడ్డారు. ఇది మాకు మెకానిక్ ద్వారా వచ్చే పని, మాకు డైరెక్ట్ కస్టమర్ ద్వారా వచ్చేది 10 రూపాయలు తీసుకోవచ్చు. మెకానిక్ ద్వారా అంటే ఏముందంటే వాళ్ళు కాంట్రాక్ట్ ఒప్పుకొని కస్టమర్ దగ్గర వాళ్ళు వచ్చేస్తారు. ఇంకా వాళ్ళ కన్సెషన్లు ఇస్తేనే మనకు పని ఇస్తారు, లేకపోతే ఎవరు. ఎందుకంటే పక్కనే తక్కువ చేసే వాళ్ళు ఉండారు కాబట్టి. వాళ్ళకి ఎలా గిట్టుబాటు అవుతుంది అంటే వాళ్ళ దగ్గర కొత్త సామాన్యం వేస్తారు. వాళ్ళకి ఇంకా ఫోర్క్ బెండింగు, క్రాంక్ సెట్టింగు, ఇక హెడ్ పని, థ్రెడ్లు, ఇంకా బోర్ కటింగ్ అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర, ఆల్ వెరైటీస్. అందువల్ల వాళ్ళకి 4 వస్తువుల మీద గిట్టుబాటు అయింది. నేను చేసేది ఒకే రకం కాబట్టి. పని ముగించుకొని 2:30 కల్లా ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చేసరికి మా ఆవిడైతే కంచం నిండా వంటలు పెట్టింది.
మజ్జిగ చారు ఇవన్నీ చేసి పెట్టింది. చూడండి వీడియో. గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, నేను 2 గంటలకు భోజనానికి వచ్చా. మా ఆవిడ ఎన్ని రకాల వంటకాలు చేసింది చూడండి. కాకరకాయ ఏపుడు, చిక్కుడుకాయ తాలింపు, మజ్జిగ పులుసు, పెరుగుచారు, ఇన్ని రకాలు చేసింది. ఇంతకు నేను ఏమన్నా సాధించానా? ఇన్ని తినడానికి అర్హుడినేనా అంటే ఈరోజు అర్హుడినే, ఈ రోజు వరకు అర్హుడిని. ఎందుకంటే ఇవాళ పని ఇరగదీశా. ఏం చేశాను, ఏంది, ఎంత వచ్చింది, బాగా ఆకలి మీద వచ్చాను. ఒక ముద్ద నేను చెప్తా. కాకరకాయ ఏపుడు నిన్న చేసింది ఒక రకం, ఇవాళ చేసింది ఒక రకం అనమాట. సూపర్. అయితే నిన్న చేసిన దాంట్లో చేదు తగలదు, నిన్న కొంచెం చేదు తగిలింది. అయినా ఈ పెరుగు పులుసు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇంకా చిక్కుడుకాయ తాలింపు సూపర్. ఇన్ని రకాలు చేసి పెట్టింది ఇలా ఆవిడ. ఇతనికి ఇంతకి ఏమైనా పని చేసాడా, కూర కూర్చొని తింటున్నాను అనుకుంటున్నారా? ఎంత కష్టపడ్డానో ఏందో.